పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో మండల స్పెషల్ అధికారి తిరుపతిరావు మాట్లాడుతూ మండలంలోని 12 గ్రామాలలో ప్రజాపాలన 8 రోజులు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. మొదటగా మండలంలోని పెద్ద గ్రామాలైన ఎలిగేడు, సుల్తాన్పూర్, ధూళికట్ట, ముప్పిరితోటలో పూర్తి చేసి మిగతా గ్రామాలను ఒక్కొక్క రోజుగా నిర్వహించి మిగిలిన గ్రామాలను రోజుకు 2 గ్రామాలుగా నిర్వహిస్తామని అన్నారు.
5 2 3 5 55 1 0 8.
ప్రజాపాలన కార్యక్రమం ఎలిగేడు మండలంలో ఈరోజు ఉదయం సరిగ్గా 8 గంటలకి ప్రారంభించుకున్నాము. దానికి ముందస్తుగా నిన్నటి నుంచి మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మొదట మండలంలో 12 గ్రామ పంచాయతీ గ్రామాలను మొత్తము 8 రోజుల పాటు నిర్వహించేందుకు ఆ విధంగా ప్లానింగ్ చేసుకున్నాము. ఈ ప్లానింగ్ తగినట్టుగా సిబ్బందిని కూడా కేటాయించుకున్నాము. మొదటి 4 రోజుల్లో పెద్ద గ్రామాలు ఎలిగేడు, సుల్తాన్పూర్ అండ్ ధూళికట్ట, ముప్పిరితోట ఈ 4 గ్రామాలకు ఒక్కొక్క రోజును కేటాయించుకుంటూ మిగిలిన గ్రామాలన్నింటికి కలిపి రోజుకు 2 చొప్పున ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మాకు ప్రభుత్వం తరఫున ఇద్దరిని టీమ్ లీడర్స్ చేశారు. మా ఇద్దరికి కలిపి మళ్ళీ ఒక ఇద్దరు స్పెషల్ ఆఫీసర్స్ కూడా మాకు ఈ ప్రోగ్రాం గురించి అరేంజ్ చేశారు. ఇక సిబ్బంది వచ్చేస్తే మాకు దాదాపు ఒక్కో కౌంటర్లో దాదాపు ఇద్దరిద్దరు చొప్పున మొత్తం 10 కౌంటర్లు ఏర్పాటు చేశాము. ఇందులో 3 కౌంటర్లు వచ్చేసి మహిళా కౌంటర్లు ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా.